కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన gagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళే.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పాతూరులో వెలిసి ఉన్న శ్రీ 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 నడివీధి పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం నేడు అత్యంత వైభవంగా జరిగింది. అమ్మవారిని పూల అలంకరణతో అలంకరించి పట్టణంలోని పురవీధుల్లో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ ఊరేగింపు ముందుకు సాగింది. రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆర్డీఓ శీనా నాయక్ విచ్చేసి అమ్మవారి పూజ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. విచ్చేసిన ఎంపీ ఎమ్మెల్యేకు కమిటీ సభ్యులు మేళతాళాలతో స్వాగతం పలికి సత్కరించారు. అమ్మవారి గ్రామోత్సవం పాతూరు పోలేరమ్మ అరుగు వద్ద నుండి మొదలైంది. అనంతరం మహిళా భక్తులు పాల్గొని అమ్మవారికి పిండి దీపారాధన సమర్పించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అమ్మవారి ఊరేగింపులో పాల్గొని అమ్మవారిని భుజస్కంధాలపై మోశారు. ఈ గ్రామోత్సవంలో ఈతముక్కల బాలమురళిరెడ్డి, జడిగర్ల మహేంద్ర యాదవ్, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, పుత్తూరు నాగాచారి, జట్టి ప్రవీణ్ రెడ్డి, శివరాం రెడ్డి, పద్మనాభరెడ్డి, వెంకారెడ్డి తదితరులు అమ్మవారి సేవలో పాల్గొన్నారు.
పోలేరు మాయమ్మ పొలిమేరలోను కాపుల కాసి మమ్ముల కాపాడేవమ్మ. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ, పొలిమేరలోను కాపుల కాసి మమ్ముల కాపాడేవమ్మ. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ, పోలేరమ్మ బాలులలో పూజలు అందుకోవమ్మ. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ, పోలేరమ్మ బాలులలో పూజలు అందుకోవమ్మ. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ, పొలిమేరలోను కాపుల కాసి మమ్ముల కాపాడేవమ్మ. పోలేరు మాయమ్మ. వస్తే కష్టాలు మాకుంటే కన్నులారా నిన్ను చూసి బాధలు చెప్పేవమ్మో పోలేరు మాయమ్మ. కష్టాలు మాకుంటే కన్నులారా నిన్ను చూసి బాధలు చెప్పేవమ్మో పోలేరు మాయమ్మ. మా ధ్యాస నీపైనే మా గోసలను ఎడబాపేటి శక్తివి నీవేనమ్మో పోలేరు మాయమ్మ. మా ధ్యాస నీపైనే మా గోసలను ఎడబాపేటి శక్తివి నీవేనమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ, నీ మెరలను కాపుర కాసి మమ్మల కాపాడేవమ్మో పోలేరు.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.